Nellore జిల్లా సీతారామపురం మండలంలోని పబ్బులేటిపల్లి పంచాయతీకి చెందిన టీడీపీ యువ నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ముందస్తు నూతన సంవత్సర వేడుకల్లో ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారీ కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టారు. అనంతరం కార్యకర్తలతో సమావేశమై రాబోయే స్థానిక ఎన్నికల్లో నూరు శాతం కూటమి బలపర్చిన అభ్యర్థులను గెలిపించుకోవాలన్నారు. అనంతరం ప్రజల నుంచి వచ్చిన సమస్యలను విని పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ఓగూరు వాండ్లపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను సందర్శించి రత్తయ్య సహాయంతో ఎనభై ఐదు వేల రూపాయల విలువ చేసే కంప్యూటర్ను పాఠశాల సిబ్బందికి ఎమ్మెల్యే అందించారు. విద్యార్థులతో కలిసి కేకును కట్ చేసి నూతన సంవత్సర వేడుకలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రతి గ్రామం నుండి దాతలు సహకరించి వారి పరిధిలోని పాఠశాలలు, గ్రామాన్ని అభివృద్ధి చేసే విధంగా ముందుకు రావాలని సూచించారు. పలు గ్రామాల్లో అనారోగ్యంతో బాధపడుతున్న టీడీపీ కార్యకర్తలను పలకరించి పరామర్శించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
చూసి అదే చేసిన రేపు పొద్దున్న నీళ్ళు పెట్టిస్తాం. మొత్తం రోడ్డు మొత్తం నీళ్ళు పెట్టిస్తాం.
ఇదే మేము చూస్తామమ్మా, మనకు ఐడియా వచ్చింది కదా ఇప్పుడు అన్ని రకాలుగా ఆయనకి పెన్షన్, తర్వాత నీకు ఉద్యోగం వచ్చేటట్టు చూసి చేద్దాం. ఎందుకంటే దానికి పెన్షన్ వస్తుంది నెలకి, అర్థమైందా? అంటే మీకు ఈ వేరే సిచ్యువేషన్లో లేదు, ఫిజికల్లీ డిజేబుల్డ్ కింద కానీ మీకు సదరన్ సర్టిఫికేట్ ఎయిటీ సిక్స్ వచ్చింది కాబట్టి దాంట్లో మీకు ఆరు వేలు వస్తుంది డిజేబుల్డ్ కింద. ఆరు వేలు వచ్చే పని అయితే ఇది అవసరం లేదు. అది ఆరు వేలు వచ్చే పని అయితే పదిహేను వేలు ఇప్పిద్దాం.
ఎగ్జిస్టింగ్ పెట్టి పదిహేను వేలు నీళ్ళు ఎగ్జిస్టింగ్.
బీజేపీ కళ్యాణ మండపం వారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
వివాహాది శుభకార్యములకు శుభ వేదిక దోనిపర్తి గిరిప్రసాద్ కళ్యాణ మండపం. అతిపెద్ద శుభ వేదిక డీజీపీ కళ్యాణ మండపం. పదిహేను వందల మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్, ఓపెన్ డిన్నర్ సౌకర్యం. వివాహములకు, నిశ్చితార్థములకు, బర్త్డే ఫంక్షన్లకు, సెమినార్ జరుపుకొనుటకు అనువైన ఏసీ ఫంక్షన్ హాల్. బుకింగ్స్ కొరకు సంప్రదించండి డీజీపీ కళ్యాణ మండపం, ఏసీ, కిసాన్ నగర్, మైపాడు రోడ్, నెల్లూరు.